హాయ్ ఎవరివన్, ఈరోజు వచ్చేసి మనం బందర్ లడ్డు తయారు చేయబోతున్నాం. ఇది చాలా స్పెషల్ లడ్డు అనమాట. ఇది పంచదారతో కాకుండా బెల్లంతో తయారు చేస్తారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి శనగపిండి, బెల్లం, పటిక బెల్లం, యాలకులు, నెయ్యి, కాజు, Pachakarpuram. సో మనం ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నట్లయితే అదే గ్లాస్తో సేమ్ క్వాంటిటీలో బెల్లం అనేది తీసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో, దీని తవ్వ కూడా అంటారు, ఈ తవ్వతో నేను నాలుగు తవ్వల శనగపిండి తీసుకుంటున్నాను. నాలుగు తవ్వల శనగపిండికి నాలుగు తవ్వలు బెల్లం వేసుకోవాలి. వెయిట్లో అయితే ఒక కేజీ శనగపిండికి ఒక కేజీ బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా మనం గట్టిగా పటికలాగా ఉన్నది కాకుండా మెత్తగా జిగురుగా ఉన్న బెల్లాన్ని తీసుకోవాలి. కొంచెం పాకంగా ఉన్న బెల్లాన్ని చూస్ చేసుకుని తీసుకోవాలన్నమాట. అదైతే కరెక్ట్గా వస్తుంది ఈ లడ్డూకి అనేది. సో దీన్ని జల్లించి మనం నాలుగు తవ్వలు తీసుకున్నాను. దీనికి తగినంత ఉప్పు వేసుకొని మనకి జంతికలు చుట్టడానికి కావాల్సిన విధంగా ఈ పిండిని అనేది కలుపుకోవాలి. సో వాటర్ చూసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ అనేది ఎక్కువ ఏం వేయక్కర్లేదు, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇది జంతికలు వేయడానికి సరిపడగా ఉంది ఈ పిండి అనేది, ఇది కరెక్ట్గా ఉంది. సో దీన్ని కలుపుకుని పక్కన పెట్టేసుకుని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. దీనికి ఆయిల్ అంటే రిఫైండ్ ఆయిల్ యూస్ చేస్తే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జంతికల్లాగా చుట్టేసుకోవటమే దీన్ని. ఇది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ జారుగా కలుపుకున్నా కానీ ఇవి మెత్తగా ఉండి సరిగా ఫ్రై అనేది అవ్వవు. సో ఇది నొక్కడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, కానీ స్వీట్ అయితే చాలా బాగుంటుంది కదా. సో ఇవన్నీ కూడా పిండి అంతా కూడా జంతికల్లాగా చుట్టేసుకొని చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవటమే. ఇవి కొంచెం బ్రౌన్ కలరు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు, రిఫైండ్ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. సో నేనైతే రిఫైండ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ పట్టడానికి వీలుగా ఉండేలాగా మనం చల్లారిన తర్వాత వాటికి అవే విరిగిపోతాయి ఈ జంతికలు అనేవి.
చూసారు కదా, ఇలా మనం ఇలా విరిచేసుకుని ముక్కలుగా చేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మెత్తని పౌడర్ లాగా తయారవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, మెత్తని పౌడర్ లాగా అయింది. కానీ ఇలా డైరెక్ట్గా వేసేసుకోకుండా మనం జల్లించుకోవాలి. జల్లించుకున్న వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. సో మీరైతే జల్లించుకోండి, మెత్తగా జల్లెడ పట్టుకోవాలి. అలా పెట్టుకున్న వేసుకున్నదైతే మనకి లడ్డు సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. సో పటిక బెల్లం అన్నాను కదా, ఈ పటిక బెల్లాన్ని కచ్చాపచ్చగా పలుకులుగా ఉండేలాగా మనం పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఫస్ట్ చెప్పాను కదా, ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలన్నాను కదా. నేను నాలుగు తవ్వల శనగపిండికి నాలుగు తవ్వల బెల్లాన్ని ఇలా కోరుకుని ఇలా తవ నిండా వేసుకోవాలన్నమాట. మనం ఎలా తీసుకున్నామో దాని సమానంగా బెల్లం తీసేసుకోవాలి. ఇందులో రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. ఇది వచ్చేసి పచ్చకర్పూరం, దీన్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. సో బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఈ వాటర్ లాగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే దీన్ని వడగట్టేసుకోవాలి. ఇందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా వేరు చేసేయాలి. సో ఇలా వడగట్టేసుకొని సేమ్ ఇదే బాండీలో మనం మళ్ళీ పాకాన్ని రెడీ చేసుకోవాలి. పాకం అంటే మరీ పాకం ఏమీ రావక్కర్లేదు, ఇందులో ఉండే వాటర్ పచ్చదనం పోయి కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. లేత పాకం ఇలా కూడా అక్కర్లేదు. సో ఇది అయ్యేలోపు మనం కాజుని ఫ్రై చేసుకుందాం. దీనికి వచ్చేసి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ జీడిపప్పు తీసుకున్నాను. దీన్ని దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పాకం అయ్యేలోపు కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది పాకం, గులాబ్ జామ్ పాకం అంటారు కదా, అలా అయితే సరిపోతుంది. సో ఇలా మనం పట్టుకున్నప్పుడు ఇలా జిగురుగా కనిపిస్తే సరిపోతుంది, గులాబ్ జామ్ పాకంలాగా. సో మనం దించేసుకున్న తర్వాత వెంటనే నెయ్యి వేసేసుకుని ఈ పౌడర్ అనేది జల్లించి పెట్టేసుకున్నాను కదా, ఈ శనగపిండితో వేసిన జంతికల పౌడర్ అనేది ఇది కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా స్లోగా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. తిప్పటం అయితే చాలా టైం పడుతుంది. ఇది ఇలా తిప్పిన తర్వాత ఇది గట్టిపడేంత వరకు కూడా మనం ఒక ప్లేట్లో వేసుకొని పప్పు గుత్తితో కానీ రోకలతో కానీ దంచుతా తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడే ఈ లడ్డూకి అనేది టేస్ట్ అనేది వస్తుందన్నమాట.
సో ఇలా ఉన్నప్పుడే మనం యాలకుల పొడి, పచ్చకర్పూరం పొడి ఇవన్నీ వేసేసుకున్నట్లయితే ఫ్లేవర్స్ అన్నీ కూడా పడతాయి. సో ఇది పౌడర్ ఫామ్లో ఉన్నప్పుడే వేసేస్తున్నాను. కొంతమంది అయితే పాలల్లో కలిపి అలా మిక్స్ చేస్తారు, కానీ ఇది బాగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గానే వేసేస్తున్నాను. సో యాలకుల పొడి కూడా జల్లించేసుకొని వేసేస్తున్నాను అనమాట ఇందులోకి. సో ఇది మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో చల్లారబెట్టుకుంటూ మనం ఇలా ఈ తొక్కుడు లడ్డు అంటారు కదా, అంటే ఈ రోకలతో ఇలా మెత్తగా దంచుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఈ లడ్డు టేస్ట్ అనేది ఉంటుంది. దీనికి నెయ్యి కూడా ఎక్కువగానే పడుతుంది. ఇలా రెండు కేజీల శనగపిండికి నాకు ముప్పావు కేజీ కేజీ దగ్గర దగ్గర వరకు నెయ్యి అనేది పట్టింది. కానీ ఎంత వేసినా కూడా ఇది అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. సో నెయ్యితోనే టేస్ట్ ఉంటుంది. ఇంకా పచ్చకర్పూరం, యాలకుల పొడి, ఇంకా బెల్లం, వీటితో చాలా టేస్ట్ అయితే బాగుంటుంది బందర్ లడ్డు. బందర్ లడ్డు ఎప్పుడైనా తినుంటే కనుక ఈ టేస్ట్ మీకు అర్థమవుతుందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఇది టేస్ట్ ఎలా ఉందో మీరు ఎక్స్పీరియన్స్ కూడా చేయండి. సో మనం ఇందాక కచ్చాపచ్చగా దంచుకున్న పటిక బెల్లం పొడి ఉంది కదా, ఇలా పైన వేసేసుకోవాలి. మనకి లడ్డూలో అక్కడక్కడ ఈ పటిక బెల్లం తగులుతుంటే స్వీట్నెస్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇందాక వేయించుకున్న కాజు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనం లడ్డూలు చుట్టే విధంగా ఇది కొంచెం దగ్గర పడింది. సో ఈ వేడి మీద ఉండగానే ఇలా ఉన్నా కూడా ఇది చాలా వేడిగా ఉంది. ఈ వేడి మీద మనం బాగా లడ్డూలు చుట్టేసుకోగలం. నెయ్యి అద్దుకుంటూ లడ్డూలు చుట్టుకోవటమే. చూసారు కదా, ఈ లడ్డు నెయ్యి అద్దుకుంటూ అప్పటికప్పుడు వేడిగా చుట్టేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం కంటైనర్లోకి మార్చుకోవటమే. సో ఈ టేస్ట్ ఒకసారి టేస్ట్ చేశారంటే అసలు వదలరు. ఇంట్లోనే చాలా ఈజీగా బందర్ లడ్డు అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మా ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.